నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. మాజీ ఆర్థిక మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు తుని కూటమి కార్యాలయాన్ని సందర్శించారు. ఇక్కడికి వచ్చిన యనమలకు సీనియర్ నేత ఇనుగంటి సత్యనారాయణ, కూసుమంచి శోభారాణి సత్యనారాయణ, నార్ల భువన సుందరి, మోతుకూరి వెంకటేష్, మల్లా గణేష్, సూరంపూడి చంద్రశేఖర్, కుక్కడపు బాలాజీ, కుండల రామకృష్ణ, దంతులూరి శ్రీనివాసరాజు, పరవాడ తాతబాబు కూటమి నేతలు ఘన స్వాగతం పలికారు. అనంతరం టీడీపీ శ్రేణులతో సమావేశమైన యనమల మున్సిపల్ ఎన్నికలకు సిద్ధం కావాలని, ప్రజామద్దతు గల బలమైన అభ్యర్థులను ఎంపిక చేయాలని సూచించారు.
మాజీ ఆర్థిక మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు తుని కూటమి కార్యాలయాన్ని సందర్శించారు. ఇక్కడికి వచ్చిన యనమలకు సీనియర్ నేత ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, నార్ల భువనసుందరి, మోతుకూరి వెంకటేష్, మల్లా గణేష్, సూరంపూడి చంద్రశేఖర్, కుక్కడపు బాలాజీ, కుండల రామకృష్ణ, దంతులూరి శ్రీనివాసరాజు, పరవాడ తాతబాబు కూటమి నేతలు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం టీడీపీ శ్రేణులతో సమావేశమైన యనమల పేదరికం నిర్మూలనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, అభివృద్ధి సంక్షేమ పథకాలకు సోము సమప్రాధాన్యతనిస్తూ రాష్ట్ర అభివృద్ధికి విశేష కృషి చేస్తుంటే పులివెందుల ఎమ్మెల్యే ప్రతిపక్ష హోదా కోసం వెంపర్లాడుతున్నారని ధ్వజమెత్తారు. మున్సిపల్ ఎన్నికలకు సిద్ధం కావాలని, ప్రజా మద్దతు గల బలమైన అభ్యర్థులను ఎంపిక చేయాలని సూచించారు. ఇదే సమయంలో వార్డుల్లో అమలు జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను విస్తృత స్థాయిలో ప్రచారం చేయాలని కోరారు.
మొన్న జరిగినటువంటి డిఎస్సిలో మన నియోజకవర్గం నుంచి చాలామంది సెలెక్ట్ అయ్యారు. దాంట్లో మరి చల్లా లోవరాజు గారు రాష్ట్రంలోనే 9th place, principal టెస్ట్లో 9th place సంపాదించినటువంటి చల్లా లోవరాజు గారికి మన పార్టీ తరఫున, మన అందరి తరఫున కూడా హృదయపూర్వకమైన అభినందనలు, కృతజ్ఞ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఆయన ఇంతకుముందు కూడా చాలా హుషారుగా పనిచేశారు, తెలుసున్నటువంటి వ్యక్తే. కానీ ఇప్పుడు చూసిన తర్వాత ఈయనే లోవరాజు గారు అంటే అనుకున్నాం. చాలా మంచి వ్యక్తి, పార్టీ కూడా చాలా బాగా పనిచేసేవాడు ఆయన.
అందుకే ఆయనకి మనస్పూర్వకంగా మరొకసారి అభినందనలు తెలియపరుస్తున్నాం. మొన్న వెళ్ళావా ఫంక్షన్కి? వెళ్ళావా? ఫంక్షన్కి వెళ్ళారా మీరు? అక్కడ ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, మన లోకేష్ గారు అందరూ కూడా చాలా భారీ ఎత్తున ఫంక్షన్ కూడా చేపట్టారు. అది కూడా దాదాపు గత 10 సంవత్సరాల్లో హిస్టారికల్ ఈవెంట్. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎప్పుడూ రిక్రూట్మెంట్ లేదు. మన ప్రభుత్వంలో ఆ రోజున చాలా ప్రతి సంవత్సరం కూడా చేసేవాళ్ళు. రెగ్యులర్ రిక్రూట్మెంటే కాకుండా చూస్తే మనం వాలంటీర్ టీచర్స్ కూడా ప్రతి సంవత్సరం 30 మంది, 33 మంది, 33,000 మందికి ఆ యొక్క రిక్రూట్మెంట్ ఇచ్చేవాళ్ళం. వాళ్ళు ఇంకా పనిచేస్తున్నారు, ఎవరిని పిల్లలేదు. అంచేత ఏంటంటే ఎడ్యుకేషన్ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో ఇదొక సమాజంలో ఉండేటువంటి సమస్యలు పరిష్కరింపబడాలన్నా అతి ప్రధానమైనటువంటి 3 అంశాలు. ఒకటి ఎడ్యుకేషను, అదేవిధంగా 2 హెల్త్, 3 ఆర్థిక వ్యవస్థ. ఇవి కానీ ఈ 3 కానీ సరిగ్గా అమలు జరిగితే, అదేవిధంగా ఈ మూడింటిని సరైనటువంటి దృష్టి పెట్టి ప్రభుత్వాలు పనిచేస్తే తప్పకుండా సమాజంలో పెద్ద మార్పు వస్తుంది. ఈనాడు 4 Ps అనేటువంటి కార్యక్రమంలో రేపు స్థాపించబోయేటువంటి ఇండస్ట్రియల్గా మనం ఎందుకు పెడుతున్నామంటే, మన దగ్గర కూడా హంసవరం దగ్గర కూడా దాదాపు 800 కోట్లతోటి, 8 కోట్లతోటి మనం చూస్తే ఒక ఎంఎస్ఎంఈ సైట్ కూడా శాంక్షన్ అయింది. దానికి దాదాపు 10 ఎకరాలు అనుకుంటా శాంక్షన్ చేశారు. మనకి హంసవరం దగ్గర ఎంఎస్ఎంఈ వస్తుంది. దానికి 8 కోట్ల వరకు కూడా ఇప్పటి వరకు ఇన్వెస్ట్మెంట్ చేశారు ప్రభుత్వ పరంగా. అంటే ప్రతి ప్రాంతంలో కూడా, ప్రతి నియోజకవర్గంలో కూడా అభివృద్ధి చెందాలి ఇండస్ట్రియల్గా అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేశారు. ఇంచేతంటే ఇండస్ట్రియల్గా అభివృద్ధి చెందితే మనకు ఉద్యోగాలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంది ఒకటి. రెండోది వచ్చేటప్పటికి 4 Ps కింద చిన్నవాళ్ళు కూడా పొదుపు చేసుకున్న తర్వాత కాస్త కోస్త ఇన్వెస్ట్మెంట్ చేస్తే దానితో గవర్నమెంట్ సహాయం ఇవన్నీ ఉంటే అదిగా ఆ విధంగా ఆర్థిక అభివృద్ధిలో వీళ్ళు భాగస్వాములు అవుతారు. అంచేత ఆర్థిక అభివృద్ధిలో భాగస్వాములు చిన్నవాడు కూడా కావాలి, పేదవాడు కూడా కావాలి, మధ్యతరగతి కుటుంబాలు కూడా కావాలి. అంచేత ఆ విధంగా అవటానికి ఈనాడు 4 Ps ఉంటే దాన్ని కూడా విమర్శిస్తున్నారు కొన్ని పార్టీలు. అది సరైనటువంటి విధానం కాదు. అదేదో ప్రైవేట్ సంస్థ, వీళ్ళు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చేసుకుంటారనేటువంటి భావన వాళ్ళలో కలుగుతుంది, తప్పది. అంచేతంటే మనం ఇంతకుముందు 3 Ps ఉండేవి, పీపుల్ పార్టిసిపేషను, అదేవిధంగా పబ్లిక్ పార్టిసిపేషను, అదేవిధంగా కంపెనీస్ కూడా. ఇప్పుడు పీపుల్స్ పార్టిసిపేషన్ అనేటువంటి 4th P. అంచేతంటే సామాన్యుడు కూడా దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు ప్రభుత్వం, ఈ యొక్క కూటమి ప్రభుత్వం. అంచేత ఆ విధంగా మనం చేసుకోగలిగితే ఆ విధంగా మనకి వాళ్ళ జీవితాలు బాగుపడతాయనేటువంటి ఉద్దేశంతో. అదేవిధంగా ఈ ఎడ్యుకేషన్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎందుకంటే ఇప్పటికీ కూడా మనకు స్వాతంత్రం వచ్చి దాదాపు కొన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా మనం 73% దాటలేదు ఎడ్యుకేషన్ లిటరసీలో. అంచేత లిటరసీ రేటు 100% అవటానికే ఈనాడు విజన్ 2047లో ఒక కార్యక్రమం పెట్టారు. ఇంకా 100% లిటరసీ ఉన్నటువంటి దేశాలు ఈనాడు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నాయి. జపాన్ మరి సెకండ్ వరల్డ్ వార్లో నష్టపోయినప్పటికీ కూడా వాళ్ళు పట్టుదలతోటి టెక్నాలజీని డెవలప్ చేసి 100% లిటరసీ సాధించారు. ఇప్పటికీ కూడా టెక్నాలజీలో నెంబర్ 1 ప్లేస్ ఉన్నది జపాన్కే. అదేవిధంగా అక్కడి నుంచి అందరూ వెళ్తూ ఉంటారు. అక్కడే ఎలక్ట్రానిక్ వర్క్స్ అన్ని కూడా, ఈ ఎలక్ట్రానిక్ సిస్టమ్ అంతా కూడా అక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా పట్టుదలతోటి రెండో ప్రపంచ యుద్ధంలో వాళ్ళు ఓడిపోతే, వాళ్ళు జనాభా తక్కువ కాబట్టి ఓడిపోయారు. యుద్ధంలో ఓడిపోయిన తర్వాత వాళ్ళకి పట్టుదల వచ్చింది. ఎంచేతంటే మనం కష్టపడి పనిచేస్తే, మన మైండ్స్ని ఉపయోగిస్తే మన దేశం కూడా నెంబర్ 1 స్థానంలో వెళ్తుంది అనేటువంటి ఉద్దేశంతో జపాన్ వాళ్ళంతా కూడా ఆ రోజున పట్టుదలతో టెక్నాలజీని డెవలప్ చేసి ఎడ్యుకేషన్ డెవలప్ చేశారు. 100% లిటరసీ ముందు సాధించినటువంటి జపాన్ కంట్రీ. దాంతో ఈ రోజు చూస్తే ఆర్థిక వ్యవస్థలో ఆర్థిక అభివృద్ధిలో మూడో స్థానంలో ఉంది. అమెరికా, చైనా, అదేవిధంగా జపాన్, ఈ మూడు దేశాలు ఒకదాని తర్వాత ఒకటి ఉన్నాయి. అంటే ఈనాడు మన కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం కూడా, ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యం కూడా 2047 సంవత్సరానికి మనం దాదాపు 15% ఆర్థిక అభివృద్ధి రేటు సంపాదించాలనేటువంటి ఒక పట్టుదలతో ఉంది విజన్లో. అంచేత ఆ విధంగా సాధించాలనుకున్నప్పుడు ముందు ఎడ్యుకేషన్ ప్రయారిటీ, అదేవిధంగా తర్వాత హెల్త్ కూడా ప్రయారిటీ. హెల్త్లో కూడా యూనివర్సల్ ఇన్సూరెన్స్ అనేటువంటి పథకాన్ని పెట్టారు. అది మన మేనిఫెస్టోలో మిగతా ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలు, ముఖ్యంగా యూరప్ కంట్రీస్, అదేవిధంగా అమెరికా, ఈ యూనివర్సల్ హెల్త్ కేర్ అనేటువంటి, యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేటువంటి పెట్టుకున్నారు. అంచేత ఇక్కడ గవర్నమెంట్ ఏమీ ఎవరికి పెట్టక్కర్లేదు, గవర్నమెంట్ తరఫున ప్రీమియం కడతారు. అదేవిధంగా మనం కొంత ప్రీమియం కడతాం. ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో ఆరోగ్యశ్రీ వల్ల కొంతమంది కొన్ని జబ్బులకే ఉపయోగపడుతుంది, కానీ యూనివర్సల్ హెల్త్ కేర్ వల్ల మొత్తం చూస్తే ప్రతి ఒక్కరికి కూడా అది ఉపయోగపడుతుంది. మనం ఎవరు కూడా గవర్నమెంట్లో కానీ మీ జేబుల్లో కానీ డబ్బులు పెట్టక్కర్లేదు. ఒకసారి ఆ స్కీమ్ దాదాపు 5 కోట్ల మందికి కూడా ఆ యూనివర్సల్ హెల్త్ స్కీము పెట్టడం జరిగింది. దానివల్ల చాలా ఉపయోగం సమాజానికి. అంచేత మనకు భవిష్యత్తులో ఎక్స్పెండిచర్ ఆన్ హెల్త్ తగ్గుతుంది. ఎందుకంటే హెల్త్ ఎక్స్పెండిచర్ చాలా ఎక్కువ ఉంది ఇప్పుడు. అది కామన్ మ్యాన్ భరించలేనటువంటి పరిస్థితిలో ఉంది, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉంది. అంచేత ఏంటంటే హెల్త్ కేర్లో ఈ ఇన్సూరెన్స్ స్కీమ్లో ఎవరికి ఏ జబ్బు వచ్చినప్పుడు కూడా అది ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఆటోమేటిక్గా క్లెయిమ్ చేసుకుంటే వాళ్ళకి పైసా ఖర్చు లేకుండా మొత్తం హెల్త్ సౌకర్యాలన్నీ సమకూర్చడానికి అవకాశం ఉంటుంది. దాన్ని కూడా జగన్ విమర్శిస్తున్నారు. ఆ విమర్శన ఎందుకంటే ప్రపంచంలో ఉండేటువంటి సిస్టమ్స్ తెలియక విమర్శించారు తప్ప లేకపోతే సిస్టమ్ తెలిస్తే అలా విమర్శించరు. అదేవిధంగా ఎడ్యుకేషన్ అనేటువంటి మనం 100% లిటరసీ సంపాదించాలి. హెల్త్ అనేటువంటిది అందరికీ అందుబాటులో ఉండాలి, సామాన్యుడు కూడా. అప్పుడు ఈ రెండు సాధిస్తే అతని హ్యూమన్ క్యాపిటల్ పెరుగుతుంది, అంటే మనిషి యొక్క సామర్థ్యం పెరుగుతుంది. మనిషి సామర్థ్యం పెరిగితే అతను సంపాదించడానికి అవకాశం ఉంటుంది. సంపాదించడానికి అవకాశం వస్తే అతను సంపాదించే దాంట్లో పొదుపు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ పొదుపు 4Pలో పెట్టుకోగలిగితే వృధా చేయకుండా లేకపోతే జల్సాలు చేయకుండా చూసుకున్నట్టయితే అతని యొక్క ఆర్థిక వ్యవస్థ, కుటుంబం యొక్క ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది. ఇంకా ఇన్ని రకాలైనటువంటి మార్పులు తీసుకురావడానికి కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దానికి మనం సక్సెస్ అయ్యేటట్టుగా మన స్థానికంగా కూడా మనం కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీకు ఉదాహరణకు చూస్తే ఇప్పుడు వెల్ఫేర్ స్కీమ్స్ కింద దాదాపు 70,000 కోట్లు దగ్గర నుంచి 1,00,000 కోట్ల వరకు కూడా ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. రీసెంట్గా జిఎస్టీ వచ్చింది. జిఎస్టీ వల్ల దాదాపు మన రాష్ట్రానికి 8,000 కోట్లు లాస్ వస్తుందంటే 8,000 కోట్లు ఈ యొక్క జిఎస్టీలో ఎవరైతే ఎక్స్పెండిచర్ చేస్తారో కన్జ్యూమర్స్ ఎక్స్పెండిచర్ అది మిగులుతుంది. అంటే 8 కోట్లు పేద ప్రజలకు మిగులుతుంది. ప్రభుత్వానికి లాస్ అవుతుంది కానీ ప్రజలకు మిగులుతుంది. ఆ మిగిలినటువంటి డబ్బు వృధా చేయకుండా ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలిగితే ఆ విధంగా మనకు వాళ్ళ యొక్క ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. ఎందుకంటే మన రాష్ట్రంలో కూడా దాదాపు చూస్తే 8,000 కోట్లు ఈ యొక్క అధిక భారం పడుతుంది అనేటువంటి ప్రభుత్వం మీద పడినప్పుడు కూడా కింద కామన్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వెసులుబాటు కల్పిస్తున్నారు. అలాగే భారతదేశంలో దాదాపు 50,000 కోట్ల వరకు కూడా నష్టం వస్తుంది జిఎస్టీ వల్ల, రేట్లు తగ్గించడం వల్ల. అవి కరెక్ట్గా అమలు జరుగుతున్నాయి. అమలు జరిగే మొన్నటి నుంచి మొదలుపెట్టారు. అమలు జరిగితే మనకు ముఖ్యంగా కమోడిటీస్ రేట్లు తగ్గుతాయి, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ తగ్గుతున్నాయి. ఇంచేత అవన్నీ కూడా మనకు వస్తాయి. ఒకవైపు వెల్ఫేర్ స్కీమ్స్ వస్తాయి, ఒకవైపు హెల్త్, ఎడ్యుకేషన్ ఇవన్నీ చేయాలి. ఇవన్నీ కూడా దూరదృష్టితోటి విజన్ 2047 అమలు చేసే ఉద్దేశంతో ఈనాడు మన కూటమి ప్రభుత్వం కార్యక్రమాలు చేస్తూ ఉంటే ప్రతిపక్షం ఖాళీగా ఉండి విమర్శలు చేస్తున్నారు తప్ప శాసనసభకు కూడా వెళ్ళడం లేదు. శాసనసభకు వెళ్ళి విమర్శించడం ఒకవైపు, బయట ఉండి విమర్శించడం ఒకవైపు. ఇంకా శాసనసభకు వెళ్ళి అక్కడ ప్రభుత్వానికి అవసరమైతే ఇలా విమర్శించి ఇదిగో ఇక్కడ తప్పు చేస్తున్నారని చెప్పే అవకాశం ప్రతిపక్షానికి ఉంటుంది. ఆ అవకాశాన్ని వినియోగించుకోకుండా బయట గదుల్లో కూర్చుని పార్టీ ఆఫీసులో కూర్చుని విమర్శించడం అంటే సరైనటువంటి విధానం కాదు. అంచేత ఈనాడు స్పీకర్ గారు కూడా రూలింగ్ ఇచ్చారు ఎల్ఓపి గురించి. అంచేత ఆయన రూలింగ్ని కూడా క్వశ్చన్ చేస్తున్నారు. స్పీకర్ రూలింగ్ ఎప్పుడు ఎవరు క్వశ్చన్ చేయలేరు, చేయడానికి వీలు పడదు. ఈవెన్ కోర్టులు కూడా అది పెద్దగా సీరియస్గా తీసుకో. ఇంచేత మనకుండే సిస్టంలో పార్లమెంటు వ్యవస్థలో స్పీకర్ గారు అనేది ఫైనల్ అథారిటీ హౌస్ సంబంధించినంత వరకు కూడా ఆయన హౌస్కి సంబంధించిన చట్టాలు కానీ, హౌస్ సంబంధించిన రూల్స్ కానీ, రెగ్యులేషన్ కానీ స్పీకర్ ఫైనల్ అథారిటీ. ఆయన అథారిటీని కూడా క్వశ్చన్ చేసి మాకు ఎల్ఓపి ఇవ్వండి, ఎల్ఓపి ఇవ్వండి. ప్రజలే నిన్ను మేము మెచ్చుకోలేదు, ప్రజలే నిన్ను మీకు అవకాశాన్ని ఇవ్వలేదు. అంతే ప్రజలు ఇవ్వనటువంటి అవకాశాన్ని ఈనాడు అసెంబ్లీ స్పీకర్ గారు ఇవ్వటానికి కూడా రూల్స్ పర్మిట్ చేయరు. అది కూడా తెలియనటువంటి వ్యక్తి. ఎందుచేత అంటే ఇటువంటి మిడిమిడి జ్ఞానం ఉండేటువంటి ప్రతిపక్షంతో సమస్యలు ఉంటాయి ఎప్పుడు కూడా. అంచేత ప్రభుత్వం తన పని తాను చేసుకుపోతుంది ఎవరు ఏ విధంగా అన్నప్పుడు కూడా. అంచేత ప్రభుత్వం యొక్క లక్ష్యం ఒకటే, అదేవిధంగా విజన్ 2047 యొక్క లక్ష్యం ఒకటే, సమాజం బాగుపడాలి, పేదవాళ్ళందరూ కూడా పేదరికం పోవాలి, సమాజంలో ఉండేటువంటి అసమానతలు పోవాలి, ఆర్థిక అసమానతలు కానీ, విద్యలో ఉండేటువంటి అసమానతలు కానీ, ఆరోగ్యరీత్యా ఉండేటువంటి అసమానతలు కానీ ఇవన్నీ తీసేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ విధంగా ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. దాన్ని మనం అంతా కూడా సమర్థించాలి. ఇంకా చివరిగా చూస్తే రేపు దగ్గరలోనే మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. మొన్నే మాట్లాడాం మన వాళ్ళతోటి. ఈ మున్సిపల్ ఎలక్షన్స్ మీరు పోటీలు పడకుండా ఏ మండలం ఏ వార్డు ఆ వార్డు జాగ్రత్తగా మీరు చూసుకుని సరైనటువంటి వ్యక్తుల్ని, గెలిచే వ్యక్తుల్ని పెట్టుకోవాలి మనం. ఎందుకని గెలుపు గుర్రాలంటాం. గుర్రం రేసులో వదిలితే గెలవకపోతే ఆ గుర్రం ఎందుకు పనికిరాదు. అట్లాగే మీరంతా కూడా గెలిచేటువంటి ఏదైతే ఎన్ని వార్డులు వస్తాయి, ఈ రోజు 30 వార్డులు ఉన్నాయి, రేపు ఎన్ని వార్డులు వస్తాయో ఎవరు చెప్పలేరు. ఆ పరిస్థితిని బట్టి జనాభాను బట్టి ఆ వార్డులు వస్తాయి. ఎన్ని వార్డులు వచ్చినప్పుడు కూడా 100% వార్డులు మనం తెలుగుదేశం కూటమి గెలవలసినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలని కూడా మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరీ డీటెయిల్డ్గా ఇంకా మీటింగ్లు పెడుతున్నాం, 2 మీటింగ్లు పెట్టాం. అవన్నీ ఎట్లా చేయాలనేటువంటి. అంటే మీరు ఏ వార్డులో ఉంటారో, ఏ ప్రాంతంలో ఉంటారో ఆ ప్రాంతంలో మీరు జనసేనతో కలిపి, బీజేపీతో కలిసి పనిచేయాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ఆ విధంగా ఎవరో రికమెండ్ చేస్తారు, ఎవరో చేస్తారు కాదు. రికమెండ్ చేసేది ఓన్లీ ఆ వార్డులో ఉన్నటువంటి ప్రజలే. ఆ వార్డులో మీరు మంచి పేరు ఉంటే ఎవరు రికమెండ్ చేయక్కర్లేదు, ఎవరు ఏం చేయక్కర్లేదు, మీకే ఆ సీట్లు వస్తాయి. అంటే ప్రజల మధ్యన ఉండి ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించి ఈనాడు మున్సిపాలిటీలో ఉండేటువంటి దాదాపు 18 కోట్ల వరకు కూడా మనం గ్రాంట్లు ఇచ్చాం. ముందు ప్రయారిటీగా శానిటేషన్, డ్రైన్స్, రోడ్లు వేయమన్నాం, అవన్నీ వేస్తున్నారు. ఎవరెవరు వార్డులో ఎవరు ఎట్లా వేస్తున్నారో చూసుకోండి. అది కూడా నేను పొద్దున మెసేజ్ ఇచ్చాను అందరికీ కూడా. గ్రామాల్లో కానీ వార్డుల్లో కానీ ఏం పని చేస్తున్నారు అనేది ఫోటోలతో సహా మన ఆఫీస్కి పంపించమన్నాం, తేటగుంట ఆఫీస్కి చూడాలి పని చేస్తున్నారు లేదో. అంచేత మన వాళ్ళందరినీ కూడా ఎకనామిక్గా అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో కాంట్రాక్టర్ వర్క్ ఇవ్వకుండా అందరినీ చేసుకోమన్నాం. అందరూ చేసుకునేటప్పుడు వర్క్ బాగుండాలి, మీరు కాస్త మీకు కూడా కాస్త వెసులుబాటు ఉండాలి. అంచేత ఇవన్నీ మనం చేస్తున్నప్పుడు రేపు 100% మున్సిపల్ వార్డులు మనం గెలవాల్సినటువంటి అవసరం ఉంది, మన చైర్మన్ గెలవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మీరు అందరూ కూడా పనిచేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరొకసారి మన మన ప్రిన్సిపాల్ గారు 9వ స్థానం వచ్చింది రాష్ట్రంలో. ఆయనకు మరొకసారి మనం అందరం కూడా అభినందనలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.
మాకు అంటే మీన్స్ 16,000 చిల్లర ఉద్యోగాలు ఇవ్వడం మాటలే కాదండి అసలు. ఎందుకంటే ఒక 7 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వ పరంగా ఎలాంటి ఉద్యోగాలు లేని పరిస్థితి అండి. అంటే మనకి ఎడ్యుకేషన్ ఎలా ఉందంటే అండి, ప్రతి అంటే ప్రతి మూల మూలకి వెళ్తుందండి. అందరు మన పిల్లలు అందరూ చదువుకుంటున్నారండి. ఎవరన్నా చదువుకోకుండా ఎవరన్నా ఉండిపోయారండి, అందరూ చదువుకున్నారు. మీరు పేరెంట్స్గా మనం చేయాల్సింది ఏంటంటే మన పిల్లల్ని మీ ఓపికన్నంత మేరకు చదివించండి. ఆస్తులు పాస్తులు ఏం అవసరం లేదండి. మనం ఆస్తి ఒక ఎకరం లేకపోతే 2 ఎకరాలు లేకపోతే కోటి రూపాయలు ఇవ్వాల్సిన పని లేదండి. మీ శక్తి మేరకు మీరు చదివించండి. నెక్స్ట్ నిన్న నాకు కనిపించింది ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ 7 సంవత్సరాల తర్వాత మెగా డీసీ తీసిన ఆనందం ఇంచుమించుగా ఒక నిన్న ప్రాంగణంలో అయితే 40,000 మంది పైన ఉన్నారండి. చాలా ప్రొసీజరల్గా జరిగిందండి ప్రోగ్రామ్స్. నేను ఎప్పుడు అలాంటి ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వలేదండి. ఇంకో విషయం ఏంటంటే నా కోసం ప్రత్యేకంగా ఒక సీట్కి నా పేరు అంటించి నా పోస్ట్ అంటించి నాకు ఆ గౌరవం ఇచ్చారు చూడండి, దాన్ని నిజంగా చాలా హ్యాపీ మాట అండి. నేను మాటలో వర్ణాతీతం. నేను ఎప్పుడు కూడా ఆ గౌరవాన్ని ఎప్పుడు పొందలేదండి. ఇది ఇప్పుడు ఇంత జీవితంలో నా జీవితంలో ఎప్పుడు కూడా నాకు ప్రత్యేకంగా ఒక సీట్ కేటాయించడం కానీ, లేదా నాతో వచ్చిన మా అన్నయ్య కానీ మిగిలిన పేరెంట్స్ అందరినీ ఒకేలా చూసారండి. ఇందాక సార్ సమానత్వం అన్నారు చూసారండి, అవి అన్ని కోణాలు అక్కడ కనపడ్డాయండి. దానికోసం ఏంటంటే ప్రత్యేకంగా మన సీఎం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకోవాలండి, చంద్రబాబు నాయుడు గారికి. తర్వాత అలాగే మన హెచ్ఆర్డి మినిస్టర్ అండి, ఆయన మాట కూడా చాలా స్పష్టంగా ఉందండి. ఆ స్పష్టత తగ్గట్టు కూడా డిఎస్సి కూడా 100% చాలా ప్యూర్గా జరిగిందండి. అందులో ఎలాంటి అపోహలు లేవండి. అంటే ఏమన్నా ప్రతిపక్షాలు కానీ లేదంటే గిట్టని వాళ్ళు కానీ ఏదైనా 4-5 మాటలు హాఫ్ అన్ అవర్ అయితే మాట్లాడితే మనం ఏం చేయలేమండి. కానీ ఇప్పటికీ కూడా గ్రీవెన్స్ ఒకటి ఓపెన్ చేసి మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి అని చెప్పేసి ఇవాళ కూడా పేపర్లో చూడడం జరిగిందండి. నిజంగా మెచ్చుకోవచ్చండి. అంటే ఎలా పడితే అలాగే ప్రొసీజరల్గా చేస్తే ఇబ్బంది ఉండదు కానండి, ప్రతిదీ కూడా ట్రాన్స్పరెన్సీ అండి. ఇంకా మీకు కరెక్ట్ సరైన పదం ఏంటంటే ట్రాన్స్పరెన్సీ మాట అండి. నిన్న కూడా ఒక 40,000 మందితో మనం ప్రోగ్రామ్ చేయడం ఆషామాషి కాదండి నాకు తెలిసిన వరకు కూడా. అంటే వాళ్ళకి చిన్న వాటర్ ప్రాబ్లం కూడా రానివ్వలేదండి. వాటర్ ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు ఇచ్చారు. ఎందుకంటే చాలా చిన్న విషయం అండి. మనం ఏంటంటే ఒక అపవాదు వేయాలనుకుంటే ఎవరి మీద వెళ్ళాం మంచిలు కూడా అవ్వలేదు. ఇది చాలా చిన్న మాటలు అనిపిస్తుంది కానీ అక్కడ ఆ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ జరుగుతుందండి ఆ పెయిన్ అంతా కూడా. నెక్స్ట్ నిన్న మీరు చాలా మంది లైవ్ వీక్షించుంటారండి నాకు తెలిసి, అంటే మీకు ఐడియా ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడే తెలిసిపోతుందండి, నేను మాట్లాడాల్సిన పని కూడా లేదండి. నెక్స్ట్ నా భరోసా ఏంటంటే అండి, మీ పిల్లల్ని ఉన్నతంగా మాక్సిమం ఎంతవరకు చదివించగలిగితే మీ శక్తికి మేర చదివించండి. చదివిన దానికి ఖచ్చితంగా ప్రతిఫలం అయితే ఉంటుందండి. Thank you so much.
దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు ఆహ్వానం.
తొండంగి మండలం ఆధ్యాత్మిక నగరం ఏవి నగరం శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతులు మరియు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గోపీనాథ్ దంపతులు, ఏలూరు ఎంపీ గౌరవ శ్రీ పుట్టా మహేష్ కుమార్ కృష్ణ సాహిత్య దంపతుల సౌజన్యంతో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు తరలిరండి. శ్రీ దుర్గాదేవిని దర్శించుకోండి. జగన్మాత కృపాకటాక్షాలు పొందండి. తొలి రోజు శ్రీ అమ్మవారి నిజరూప దర్శనం. 23వ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణ, 24వ తేదీన శ్రీ గాయత్రీదేవి అలంకరణ, 25వ తేదీన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ, 26వ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ, 27వ మరియు 28 తేదీల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ, 29వ తేదీన శ్రీ సరస్వతీదేవి అలంకరణ, 30వ తేదీన దుర్గాదేవి అలంకరణ, అక్టోబర్ 1వ తేదీన శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణ, 2వ తేదీన శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకరణలో దర్శనమిచ్చే ఆది పరాశక్తిని దర్శించుకోండి. 29వ తేదీ ఉదయం 7:30 గంటల నుంచి సరస్వతి పూజకు విద్యార్థులు, పిల్లలు తరలి రావాల్సిందిగా, కుంకుమ పూజలకు భక్తులు యావన మంది తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన.